ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ వినియోగదారులు విద్యుత్ బిల్లులను APEPDCL వెబ్సైట్, మొబైల్ యాప్ ద్వారా చెల్లించవచ్చునని ట్రాన్స్కో ఎస్సీ సాల్మన్ రాజు తెలియజేశారు. ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి ఇక మీదట ఫోన్పే, జీపే, పేటీఎం మరియు ఇతర యూపీఐ యాప్స్ నందు విద్యుత్ బిల్లులు చెల్లించేటప్పుడు APEPDCL పేరు కనిపించదు గనక వినియోగదారులు సంస్థ మొబైల్ యాప్ ఈస్టర్న్ పవర్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని లేదా సంస్థ వెబ్సైట్ నుంచి కానీ బిల్లులు చెల్లించవచ్చునని తెలిపారు. APEPDCL మొబైల్ యాప్లో కానీ లేదా సంస్థ వెబ్సైట్లో కానీ బిల్లులు చెల్లించేటప్పుడు వినియోగదారులు తమ ఫోన్పే, జీపే, పేటీఎం మరియు ఇతర యూపీఐ యాప్స్తో పాటు debit, credit, net banking, wallets, cash cards కూడా వాడుకోవచ్చునని వినియోగదారులకు విజ్ఞప్తి చేశారు.
సర్కిల్ పరిధిలోని విద్యుత్ వినియోగదారులకు విజ్ఞప్తి. ఆర్బీఐ ఆదేశాల ప్రకారం ఇక మీదట ఫోన్పే, జీపే, పేటిఎం మరియు ఇతర యూపీఐ యాప్స్ నందు విద్యుత్ బిల్లు చెల్లించేటప్పుడు APEPDCL పేరు కనిపించదు కనుక వినియోగదారులు సంస్థ మొబైల్ యాప్ ఈస్టర్న్ పవర్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని కానీ లేదా సంస్థ వెబ్సైట్ అయినటువంటి www.apeasternpower.com నుంచి కానీ బిల్లులు చెల్లించవచ్చని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. APEPDCL mobile యాప్లో కానీ లేదా సంస్థ వెబ్సైట్లో కానీ బిల్లులు చెల్లించేటప్పుడు వినియోగదారులు తమ ఫోన్పే, జీపే, పేటిఎం మరియు ఇతర యూపీఐ యాప్స్తో పాటు debit, credit, net banking, wallets, cash cards కూడా వాడుకోవచ్చని వినియోగదారులకు విజ్ఞప్తి చేయడం అవుతుంది. అందువల్ల వినియోగదారులందరూ కూడా ఈ మార్పును గమనించాలని, మరి సంస్థకు, విద్యుత్ సంస్థకు తోడ్పడాలని, ఎప్పటిలాగే మీరు ఆన్లైన్ పేమెంట్స్ మరి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి eastern power Google play store నుంచి డౌన్లోడ్ చేసుకుని చెల్లించాలని, విద్యుత్ బిల్లులు చెల్లించాలని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.